ఇండియన్ క్రిస్టియన్ డే వేడుకలు అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం సంపర శివారు ముక్తేశ్వరంలో ఘనంగా నిర్వహించారు. పెదపూడి మండలం సంపర శివారు Mukteswaram I F P Victory in Jesus Fellowship చర్చ్లో పెదపూడి మండల పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొని క్రైస్తవులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం సభను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వర్గం శాసనసభ్యులు ఆహ్వానిస్తున్నారు. లేచి నిలబడి గౌరవపూర్వకంగా వారిని ఆహ్వానిద్దాం. మంచి welcome music తో ఎమ్మెల్యే గారు మన మధ్యలోకి వస్తాం. అందరూ చప్పట్లు కొడుతూ వారిని గౌరవపూర్వకంగా వేదిక పైకి ఆహ్వానిస్తున్నాము.
అందరూ చప్పట్లు కొడదాం దయచేసి. ఈ యొక్క క్రిస్టియన్ డేకి పిలవడానికి మరి కమిటీ వారము అలాగే అడ్వై అడ్వైజరీ బోర్డు వారము కలిసి వెళ్ళినప్పుడు ఒక గంట సేపు వారి ఆఫీసులో కూర్చోబెట్టి వారికి వారు మాకు ఇచ్చినటువంటి మర్యాద చాలా గొప్పదండి. అందరూ కూడా చప్పట్లు కొడదాం. నిజంగా నేను ఊహించలేదు, మరి దైవ సేవకుల్ని ఎంతగా ప్రేమిస్తారు, అంతగా గౌరవిస్తారని చెప్పి అసలు నేను ఊహించలేదు. గంట సేపు ఆఫీసులో కూర్చోబెట్టి చాలా విషయాలు వారి హృదయం విప్పి మరి మాతో చెప్పుకోవడం జరిగింది. మరి అలాగా మన పెదపూడి మండలం అలాగే అనపర్తి నియోజక నియోజకవర్గంలో ఉన్నటువంటి దైవ సేవకుల్ని ప్రేమించేటటువంటి నాయకులు మరి మరొకసారి మనకి నాయకులుగా ఉండడం అది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అంతేకాకుండా మరి వారితో పాటు కలిసి పనిచేస్తున్నటువంటి మన మండల ప్రతినిధి అయినటువంటి రూబేన్ గారికి వారికి కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఎమ్మెల్యే గారి యొక్క స్థానంలో వారి యొక్క స్థానం ఏంటో గ్రహించగలిగాం, వారు ఇచ్చినటువంటి గుర్తింపు ఏంటో మేము గ్రహించగలిగాం. మరి చాలా సంతోషిస్తూ ఉన్నాం. ఈ రోజున బహుశా వారు నెగ్గిన తర్వాత మొట్టమొదటి క్రిస్టియన్ ప్రోగ్రామ్ ఏమంది, అది మన మండలానికి ఆ ఘనత దక్కిందని చెప్పి నేను ప్రభు ప్రేమతో కోరుతూ, ఇంకా నేను ఏమీ చెప్పదలుచుకోలేదు, ఏ రిక్వెస్ట్ కూడా చెప్పదలుచుకోలేదు. వారు మా మధ్యకు వచ్చినందుకు వారికి నిండు వందనాలు తెలియజేస్తూ ఆ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దేవాది దీవెనలు ఎల్లప్పుడూ ఐదు సంవత్సరాలు వారి వెంట ఉండాలని, మరి ఐదు సంవత్సరాలు కూడా మరి అనపర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి సేవకులను, సంఘాలను, మరి విశ్వాసులను వారు మరి ముందుకు నడిపించాలని ప్రభు పేరిట ప్రేమతో కోరుతూ ఈ నా మాటలు ముగిస్తూ ఆ వారికి ఈ సమయాన్ని నేను ఇస్తున్నానండి. మరి ఎమ్మెల్యే గారికి ముందుగా మరి కమిటీ వారు అభినందనలు తెలియజేసిన తర్వాత వారికి ఈ సమయాన్ని అప్పగించాలని ఆశ.
తర్వాత వెళ్దామని చెప్పి వారు ముందుగా మన దగ్గర రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. దేవుని యొక్క ఆశీర్వాదాలు వారికి ఉండునట్లుగా మన మధ్యలో పెద్దలు ఫాదర్ రెవరెండ్ డి జేసుదాస్ అయ్య గారు ప్రార్థన చేస్తారు. పెద్దలందరూ చేతులు చాపి
ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. కృపామయుడ, దయామయుడ, సర్వోన్నతుడ, సృష్టికర్త యేసయ్య, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఆకాశమందున్నవాడా దేవా, పరలోకములో అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడు అయి ఉండగా కోటాని కోట్ల దేవదూతలు మీ సన్నిధిలోనికి వచ్చి పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని దూత ప్రతిగానం చేస్తుంటుండగా ప్రభా, మేము కూడా ఈ భూలోకంలో ఇక్కడ ఉన్నటువంటి మీ యొక్క సేవకులు మేమందరూ కూడా ప్రభా ఈ సమయంలో ప్రభా మీ సన్నిధిలో మీ ప్రార్థన చేస్తుంటుండగా మా ప్రార్థన ఆలకించి ప్రార్థనకు ప్రతిఫలము దయచేస్తున్నటువంటి దేవా యేసయ్యా మీకు వందనాలు. ఈ దినాన్ని ప్రభా నా తండ్రి.
పురస్కరించుకొని పెదపూడి మండల పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన రెవరెండ్ డాక్టర్ బి ప్రేమశేఖర్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న జాన్ డేనిస్ గారికి, రెవరెండ్ డాక్టర్ జాన్ డేనిస్ గారికి, రెవరెండ్ డాక్టర్ ప్రేమశేఖర్ గారికి, రెవరెండ్ డాక్టర్ విల్సన్ బాబు గారికి, రెవరెండ్ చంద్రపాల్ గారికి, రెవరెండ్ శామ్యూల్ రాజు గారికి, అదేవిధంగా ప్రేమభూషణం గారు, రాజు గారు, డేవిడ్ విల్సన్ గారు, కేపీఎస్ రాజు గారు, అదేవిధంగా వేదిక అలంకరించిన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంబంధించిన నాయకులు, వేదిక ముందున్న సంఘస్థులు, మీడియా మిత్రులు, అదేవిధంగా కూటమి కార్యకర్తలు, నాయకులు, సోదర సోదరీమణులారా, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇప్పుడే అధ్యక్షుల వారు చెప్పినట్టుగా నేను శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత మొట్టమొదటిగా పాల్గొన్న క్రిస్టియన్ మీటింగు ఇదే కావడం చాలా నా అదృష్టంగా భావిస్తాను. మరి నిజానికి ఈరోజు నేను ఇక్కడికి రాలేని పరిస్థితి వచ్చింది. వీరు వచ్చి ఆహ్వానించేటప్పటికీ మేము కుటుంబ సమేతంగా తిరుపతి వెళ్ళాలని కార్యక్రమం పెట్టుకోవడం, ఆదివారం బయలుదేరి తిరుపతి వెళ్ళి ఈరోజు తిరిగి రా రావాల్సిన ప్రయాణం. ముఖ్యంగా ఎక్కడా కూడా బహుశా భారతదేశంలోనే జరిగి ఉండదు, ఒక భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సమావేశం పెడితే నాలుగు వందల యాభై మంది పాస్టర్స్ రావడం అనేది ఒక చరిత్రను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.